Marwadi University మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నేను మీ డాక్టర్ Kutikuppala సూర్యారావుని. గత రెండున్నర దశాబ్దాలుగా నేను ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. అలాగే నేను ఫ్యామిలీ మెడిసిన్లో స్పెషలిస్ట్ చేశాను. మన దేశంలో ఫ్యామిలీ మెడిసిన్లో స్పెషలైజ్ చేసిన డాక్టర్లు అతి కొద్ది మంది. ఇదే ఇదే అమెరికా కానీ లండన్లో అయితే family medicine is one of the most attractive speciality. ఇండియాలో ఇంకా దానికి తగినటువంటి ప్రాచుర్యం రాలేదు. అయితే నా దగ్గరికి చాలామంది వచ్చినటువంటి కొందరు మగవాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారని చాలామంది నన్ను ఆసక్తితో అడిగారు. గత పదేళ్ళలో నేను గమనించింది ఏంటంటే, ఈవెన్ డెబ్భై ఏళ్ల వయసులో కూడా కొందరు నా దగ్గరకు వచ్చి, ఏమండి నేను లైంగిక పరంగా పటుత్వం ఉండట్లేదండి, తర్వాత నేను భార్యను కలిసిన మరుక్షణమే ఎజాకులేషన్ అంటే ఈ స్ఖలనం అయిపోతుంది, ఆవిడ పరోక్షంగా నన్ను చూసి ఒక రకంగా అంటే హేళనలాగా నన్ను చూస్తుంది ఆవిడ, నాకు కొంచెం మానసికంగా బాధగా ఉందండి. నేను అడిగాను ఏంటి హేళన అంటే, తను బుర్రగొక్కోవడం, లేకపోతే ఆ చూసిన చూపుల్లోనే ఒక రకమైనటువంటి ఏమయ్యా ఇలా చేసావు అన్నట్లుగా అన్ అంటున్నారు, దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగేవాళ్ళు కొందరు. మరికొందరు అయితే ఏమంటారు, ఈ మధ్యనే అంటే విశాఖపట్నంలోనే ఒక అతను కొన్ని రకాల మందులు వాడి తన భార్యకు రోజుకి ఏడు ఎనిమిది సార్లు లైంగికపరంగా ఆవిడని పాల్గొనడం వల్ల ఆవిడ భరించలేక ఆత్మహత్య చేసుకుందని నేను పేపర్లో చదివానండి. అంటే ఏంటి, అలాంటి వ్యక్తులు అంటే ఎక్కువ కాలం లైంగికంగా శృంగారపరంగా పాల్గొనడానికి ఏమైనా మందులు ఉన్నాయా అని మా దగ్గర అడుగుతారు. ఇంకా మరొక కామన్ క్వశ్చన్ ఏంటంటే, స్త్రీని అంటే తన భార్యతో కాపురం చేసినప్పుడు ఫెయిల్ అయిపోతున్నాను, వేరే పరస్త్రీతో కాపురం చేస్తే బాగానే ఉందని కొందరు అడుగుతారు. ఇవి చాలా అసలు typical questions we get every day.
దీనికి మనం సమాధానం చెప్పుకోదలుచుకుంటే ఈవేళ సైన్స్ ఎంత డెవలప్ అయిందంటే పురుషాంగంలో రక్త ప్రసరణ సరిగ్గా ఉందా లేదా తెలుసుకోవడానికి కలర్ డాప్లర్ అని పురుషాంగాన్ని స్కానింగ్ చేసి కూడా చూస్తాం. అలాగే ఎవరికైనా ఈ యొక్క సెక్స్ సామర్థ్యం తగ్గిపోతే హార్మోన్స్ ఏమైనా పడిపోయినాయా, అంటే మేల్ హార్మోన్స్ టెస్టోస్టెరోన్ తగ్గిపోయిందా, లేదా వేరే హార్మోన్స్ ఏమైనా బాగా పెరిగాయా, లేదా బ్లడ్ ప్రెషర్ ఉందా, డయాబెటీస్ ఉందా, ఇటువంటి కొన్ని వ్యాధులు, డిప్రెషన్కి గురవుతున్నాడా, లేకపోతే కొందరు బీపీ మాత్రలు వాడితే కొన్ని రకాల బీపీ మాత్రల వల్ల కూడా వారికి శృంగారం పట్ల కోరిక ఉండదు. అందుకారణం చేత ఇటువంటి సమస్యతో మా దగ్గరకు వచ్చినప్పుడు డీటెయిల్డ్గా మేము అన్ని విషయాలు తెలుసుకొని, అయితే ఇక్కడ ఒకటే మేము ఫేస్ చేస్తున్న సమస్య ఏంటంటే, నాలాంటి అంటే మొదటి నుంచి నాకు సైంటిఫిక్ అవుట్లుక్ ప్రతి విషయం మీద కూడా నాకు పరిశీలన, పరిశోధన, ఎవిడెన్స్ లేకుండా వైద్యం చేయను నేను. కానీ వచ్చిన పేషెంట్ ఏమంటాడు, నాకు ముందు మందులు రాసేయండి అంటాడు ఆయన. ఎలాగ నేను మందులు రాయగలను ఆయనకి? ఆయనకి డయాబెటీస్ ఉందో లేదో చూడకుండా, థైరాయిడ్ ఎలా పనిచేస్తుందో తెలియకుండా, టెస్టోస్టెరోన్ లెవెల్స్ తెలియకుండా, కార్టిజాల్ లాంటి హార్మోన్స్ ఎలా ఉన్నాయి బాడీలో తెలియకుండా, బ్లడ్ ప్రెషర్ ఉందో లేదో తెలియకుండా ఎలా వైద్యం చేయగలను నేను? ఇది పరిస్థితి ఇక్కడ. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అనవసరంగా డబ్బు తగలబెట్టి రాత్రి పన్నెండు తర్వాత టీవీలో కొన్ని మీ సామర్థ్యం పెంచినటువంటి మందులు ఇవ్వాలా, మాకు ఒక ఐదు వేలు పంపించండి అంటే పంపించి ఇల్లు గొల్లు చేసుకుంటున్నారు. మరికొందరైతే పురుషాంగం సైజు పెరగడానికి కూడా నేను మందులు వాడానండి అని వచ్చి చెప్తారు నాకు. పురుషాంగం సైజు పెరగడానికి మందులు అంటూ ఏమీ లేవు. అది పట్టపగలు కళ్ళు కప్పి లెంపకాయ కొట్టి మోసం చేసి డబ్బు తీసుకోవడమే. ఎందుకంటే మామూలుగా మీకు ఎమోషనల్గా లైంగిక సంపర్కం చేసేటప్పుడు ఒకవేళ ఈ ఇటీవల కాలంలో వచ్చినటువంటి కొన్ని మందులు అంటే సామర్థ్యాన్ని పెంచడానికి, ఎప్పుడు ఆ వ్యక్తికి గుండె జబ్బులు లేనప్పుడు, ఆ వ్యక్తి నైట్రేట్స్ లాంటి మందులు వాడనప్పుడు, ఆ వ్యక్తికి ఇతరత్ర తీవ్రమైనటువంటి హార్ట్ అటాక్స్ లాంటి జబ్బులు లేనప్పుడు కొన్ని మందులు వచ్చాయి మార్కెట్లోకి, మూడు నాలుగు కేటగిరీస్ మందులు వచ్చాయి. అవన్నీ కూడా పురుషాంగానికి రక్త ప్రసరణ పెంచి ఆ టైంలో పురుషాంగం కాస్త సైజు పెరిగినట్టుగా అనిపిస్తుంది తప్ప అది పర్మనెంట్గా ఉన్నటువంటి పరిస్థితి కాదు. కాబట్టి సామాన్య ప్రజలు ఏంటి అర్థం చేసుకోవాలంటే, మీరు హ్యాపీగా మీ లైఫ్ పార్ట్నర్తో ఆవిడకి ఏ రకంగా ఆనందం కలుగుతుందో, ఫోర్ ప్లే అంటే ఆవిడకి కౌగులించుకోవడం అని, ముద్దులు పెట్టుకోవడం అని, లేదా ఆవిడ శరీర భాగాల్ని, శరీరంలో అనేక నాడీ కేంద్రాలు ఉంటాయి, ఆ నాడీ కేంద్రాల మీద మెడ దగ్గర, పొట్ట దగ్గర, తొడల దగ్గర వాటిల్ని కాసేపు మసాజ్ చేసి ఆవిడలో ఆనందం కలిగింపజేయడానికి ప్రయత్నం చేయడం. అలాగే మీరు కూడా దుష్ఫలితాలు లేని క్వాలిఫైడ్ డాక్టర్ అంటే ఒక యూరాలజిస్ట్ కానీ లేదా మాలాంటి ఫిజిషియన్స్ కానీ సైంటిఫిక్గా అధ్యయనం చేసినటువంటి డాక్టర్ల యొక్క సలహా మేరకు ఫలానా మందు వాడొచ్చా వాడకూడదా. కొందరితో మాకు ప్రమాదం ఏంటంటే ఏదైనా ట్యాబ్లెట్ రాస్తే మమ్మల్ని అడగకుండా రోజు వేసుకుని అడ్డం పడి మా దగ్గరకు వస్తున్నారు. అది కాకుండా ఏదో వారంకి ఒకసారో వారంకి రెండుసార్లు వాడుకునే మందులు ఉన్నాయి. ఆ పేర్లు నేను టీవీలో చెప్పడం పద్ధతి కాదు. ఎందుకంటే సైంటిఫిక్గా ఆలోచిస్తే కొందరు ఈ రకంగా చెప్పినందువల్ల అనేక మంది వారు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. కనుక ఒక్కటి మాత్రం చెప్పగలను, మీరు నమ్మినటువంటి క్వాలిఫైడ్ సైంటిఫికలీ స్టడీడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పండి, దీనికి వైద్యం తప్పకుండా ఉంది, నేను దాన్ని మీకు గ్యారంటీ ఇస్తున్నాను నేను.